Next variety full georgette fabric పైన ఉన్నాయి. ఇది ఫుల్ థ్రెడ్ వీవింగ్ బార్డర్ ఉంటాయి.
కూడా చూడండి,
దీనిది కూడా ప్రైస్ రేంజ్ అయితే ఈ ప్యాటర్న్ ఉన్నాయి.
చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్
ఈజీగా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి.
ఐటమ్ ఉంది.
ఓన్లీ ఇంకా చాలా యూనిక్ ఐటమ్, యూనిక్ డిజైన్ ఉన్నాయి. ప్రైస్ ఇస్తున్నా ఇది కూడా ఆషాడం special sale.
Hello.
Friends, welcome to Safa Textile. మనది షాప్ అడ్రస్ చాలా ఈజీ ఉన్నాయి. Madina market, Rikabganj, Madina signal నుంచి మీరు రైట్ తీసుకుంటే ఫస్ట్ షాదాబ్ హోటల్, దాని next Bharat petrol pump opposite గల్లీ ఉంటే గల్లీ ఎంటర్ అయితేనే కొంచెం ముందుకు వచ్చినాక మీకు రైట్ సైడ్లో ఫస్ట్ సెల్లార్ కనిపిస్తుంది. సెల్లార్ ఇంటి అయితేనే సెల్లార్ ఎంటర్ అయితేనే మీకు safa textile కనిపిస్తాయి. ఇవి పాత కస్టమర్కి అయితే తెలుసు, కొత్త వ్యూవర్స్ కోసం చెప్తున్నా. ఇంకా చాలా ఈజీ అడ్రస్ ఉన్నాయి. మీకు ఏమైనా అడ్రస్ డౌట్ ఉంటే పెట్రోల్ పంప్ కాడ వచ్చి కాల్ కూడా చేయొచ్చు, అబ్బాయికి పంపిస్తే పికప్ కూడా చేస్తారు. ఇంకా మనది ఇది పర్సనల్ ఓన్ ఛానల్ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ దీనికి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మీకు మార్కెట్తో టాలీ చేస్తే చాలా అంటే చాలా తక్కువ రేటు ఉంటాయి, హండ్రెడ్ పర్సెంట్ మీ బెనిఫిట్ కూడా ఉంటాయి. అందుకే రిక్వెస్ట్ చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ దీనికి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. పాత వ్యూవర్స్ కూడా చాలామంది చాలా లైక్ కూడా చేసినాం, షేర్ షేర్ కూడా చేసినాం, సబ్స్క్రైబ్ కూడా చేసినాం వాళ్ళకి చాలామందికి. సో thanks. ఇంకా కొత్త వ్యూవర్స్కి కూడా చెప్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ కావాలంటే హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి. నేను బెస్ట్ క్వాలిటీ పైన, ఒరిజినల్ క్వాలిటీ పైన ఆఫర్ పెడతా. ఎందుకంటే కస్టమర్ది కూడా మన దగ్గర మన కస్టమర్ తీసుకున్నాక రిపీట్ రావాలి, కస్టమర్ దగ్గర కూడా మన రీసేలర్స్ వాళ్ళ దగ్గర కస్టమర్ తీసుకున్నాక రిపీట్ రావాలి. అట్లా రావాలి అంటే క్వాలిటీ ఉంటేనే కస్టమర్ మనకి ఫస్ట్ రిపీట్ వస్తాయి, ఇంకా వాళ్ళతో ఇంకా నలుగురికి తీసుకొస్తారు. అందుకే క్వాలిటీ మెయింటైన్ చేయాలి. ఇంకా రేట్ కూడా చాలా అంటే చాలా రీజనబుల్ ప్రైస్ ఉన్నాయి. ఫైవ్ డేస్ ఆఫర్ పెడుతున్నా, ఆషాడం స్పెషల్ సేల్ ఉన్నాయి. ఇది ఫైవ్ డేస్ మాత్రమే ఇస్తున్నా. ఇది ప్రైజెస్ ఇచ్చిన మీకు ఫైవ్ డేస్ మాత్రమే ఉంటాయి. ఆఫ్టర్ ఫైవ్ డేస్ ఆ ప్రైజెస్కి రాదు. హండ్రెడ్ పర్సెంట్ ఫైవ్ డేస్ వరకు స్టాక్ ఉంటుందో గ్యారంటీ ఉంటుంది. లిమిటెడ్ స్టాక్ ఉంటే నచ్చితే తొందరగా బుక్ చేయండి. ఇప్పుడు స్టార్టింగ్ చేస్తున్న వెరైటీ వన్ బై వన్ చూడండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకే మొత్తం వీడియో చూడండి. రేట్ వైజ్, క్వాలిటీ వైజ్ అన్నీ అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ వెరైటీ మంచి ఫ్యాన్సీ ఐటమ్, ఇంకా యూనిక్ ఐటమ్ ఇస్తున్నా. ఇది టోటల్లీ చాలా డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ ఐటమ్ ఉన్నాయి. ఆషాఢం స్పెషల్లో మీకు చాలా అంటే చాలా వెరైటీ ఉన్నాయి షాప్లో. టైం ఉంటే విజిట్ కూడా చేయండి, హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ కూడా తీసుకోండి. దీన్ని చూడండి, ఇది కొంగు, కొంగు కూడా చూడండి మంచి, ఇది టోటల్లీ జరీ ఉంటాయి, జరీ వీవింగ్ షిమ్మర్ జరీ ఉంటాయి. ఇది చూడండి, దీనికి జాకెట్ అయితే మీకు సేమ్ జాకెట్ వస్తాయి. ఇవి జాకెట్ మాత్రం సేమ్ వచ్చి ఉంటాయి, రన్నింగ్ జాకెట్. ఇవి చూడండి, దీనిది శారీ డిజైన్ ఆల్ ఓవర్ ఇలా వస్తాయి. ఇది లోపల నుంచి మొత్తం జరీ ఉంటాయి. ఇంకా ఇది బార్డర్ చూడండి, సేమ్ షిమ్మర్ బార్డర్ ఉంచి ఉంటే కింద పైన సేమ్ ఉంటాయి. బట్టా మాత్రం మంచి స్మూత్ ఉంటాయి. ఇది లెలిన్ టెక్చర్ టైప్లో ఉంటాయి, ఫుల్ జరీతో వస్తాయి. దీనిలో చూడండి, ఇది ఫోర్ కలర్ కాంబినేషన్ వస్తాయి. ఇవి దీనిలో యాక్చువల్ ఎయిట్ పీస్ వస్తాయి సెట్లా, ఇంకా ఫోర్ పీస్ వేరే వస్తాయి. చూడండి ఈ డిజైన్ ఒకటి, ఇది కూడా డిజైన్ చూడండి, ఈ డిజైన్ కలిపి ఇది ఎయిట్ పీస్ సెట్. ఇది ఫోర్ పీస్, అది ఫోర్ పీస్ ఇది వస్తాయి మనకి. ఇది కూడా చూడండి, మంచి యూనిక్ ఐటమ్, యూనిక్ డిజైన్ ఉంది. ఇది మన కస్టమర్కి చాలా లాభం ఐటమ్ ఉన్నాయి. ఇది చూడండి, దీనిది కూడా సపరేట్ ఇది కొంగు వస్తే, జాకెట్ మాత్రం మనకి సేమ్ వస్తాయి.
సేమ్ జాకెట్ ఉంటాయి రన్నింగ్. దీనిది కూడా ప్రైస్ రేంజ్ చాలా షాకింగ్ ప్రైస్ ఇస్తున్నా. మార్కెట్ ప్రైస్ మీకు త్రీ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి. వన్ నైంటీ నైన్ స్పెషల్ ఆషాడం సేల్ బట్టి వన్ నైంటీ నైన్కి ఇస్తున్నాను. ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ తీసుకోండి. అండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ మంచి full fancy party wear item ఉన్నాయి. ఇది కూడా మంచి unique item, unique variety totally. ఇది కూడా డిజైన్ చూడండి, టోటల్లీ యూనిక్ డిజైన్ ఉన్నాయి. ఇది కామన్ డిజైన్, కామన్ వెరైటీ కాదు, totally unique design, unique variety ఉన్నాయి. ఇంకా చాలా సాఫ్ట్ సిల్క్ పైన ఉన్నాయి చూడండి. ఇది దీనిది కొంగు, కొంగు ఫుల్ డిజిటల్ ప్రింట్తో ఉన్నాయి. చాలా బ్రైట్, చాలా రిచ్ ఉన్నాయి దగ్గర నుంచి. దీనిది చూడండి, ఇది జాకెట్. జాకెట్ కూడా full sequence and digital print బూటా ఉంటాయి. ఇంకా చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ పైన మంచి చాలా different unique design, unique pattern ఉన్నాయి. ఇది టోటల్లీ ఇది కూడా మీరు చాలా సాఫ్ట్, చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి. బార్డర్ కూడా చూడండి, ఇది మంచి డిజిటల్ ప్రింట్తో ఉన్నాయి ఇవి. ఇంకా బట్టా మాత్రం చూడండి, ఫుల్ సాఫ్ట్ ఉంటాయి ఇవి. ఇవి ఆల్ ఓవర్ శారీకి zero sequence full digital print ఉంటాయి ఇవి. Totally unique design, unique variety ఉంటాయి ఇవి. దీనిది చూడండి, మీకు ఎయిట్ పీస్ వస్తే బండల్లో కంపల్సరీ సెట్ టు సెట్ తీసుకోవాలి. Single set all over India మీకు కొరియర్ అవైలబుల్ ఉన్నాయి. ఇవి చూడండి, దీనిది ఎయిట్ పీస్ బండల్ వస్తాయి. దీనిది కంపల్సరీ సెట్ టు సెట్టే తీసుకోవాలి. ప్రైస్ రేంజ్ మార్కెట్ది ఇది త్రీ ఫిఫ్టీ వరకే ఉంటాయి. ఇది ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నాం, ఓన్లీ టూ నైంటీ ఫైవ్కి ఇస్తున్నాం. ఇది ఛాలెంజింగ్ ప్రైస్ ఉన్నాయి. ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రం స్పెషల్ ఆషాడం సేల్ ఉన్నాయి. చూడండి friends, next item, next variety చాలా యూనిక్, చాలా డిఫరెంట్ వెరైటీ ఉన్నాయి. ఇది కూడా ఇది కూడా ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ ఉన్నాయి. ఇది టోటల్లీ యూనిక్ వెరైటీ ఉన్నాయి చూడండి. ఇది foil print and glitter print వచ్చి ఉంటాయి కొంగు. ఇది మంచి రిచ్గా ఉంటాయి ఇవి. ఫ్యాబ్రిక్ మాత్రం చూడండి, మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ పైన ఉంది. చాలా అంటే చాలా సాఫ్ట్ ఉంటాయి. కొంగు చూడండి, మంచి రిచ్ కొంగు ఉన్నాయి ఇవి. శారీ డిజైన్ కూడా చూడండి, మంచి బుటిక్ డిజైన్ ఉన్నాయి. ఇది టోటల్లీ కామన్ డిజైన్ కాదు, మంచి బుటిక్ డిజైనర్ ఐటమ్ ఉన్నాయి ఇవి కూడా. ఇవి చూడండి ఫుల్ ఇవి వేస్కోస్ లైన్స్ ఉంటాయి ఇవి. ఇవి చూడండి గ్లిటర్ పైన ఫాయిల్ ఉంటాయి ఇవి. బట్టా కూడా మంచి మెత్త క్లాత్ ఉంటాయి, సాఫ్ట్ క్లాత్ పైన ఉన్నాయి ఇవి. దీన్ని చూడండి, ఇది జాకెట్ కూడా మంచి డిజైనర్ జాకెట్ ఉన్నాయి. ఇది మంచి డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ వెరైటీ ఉన్నాయి ఇవి చూడండి. దీనిది ఇది jacket full thread and sequin work ఉంటాయి ఇవి. ఇంకా కట్ వర్క్ ఉంటాయి ఇవి. మంచి డిజైనర్ హెవీ ఐటమ్ ఉన్నాయి ఇవి. దీనిది కూడా చూడండి, colour combinations six piece matching ఉంటాయి ఇవి. సిక్స్ పీస్ కూడా చూడండి, మంచి టాప్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి ఇవి. ఇవి కూడా మీకు ఆఫర్ ఫైవ్ డేస్ పెడుతున్నా, నచ్చితే తొందరగా బుక్ చేసుకోండి. లిమిటెడ్ స్టాక్ ఉంటే ఫైవ్ డేస్ వరకే స్టాక్ ఉంటుందో గ్యారంటీ ఉండవు. హండ్రెడ్ పర్సెంట్ మీకు ఆఫర్ అయితే ఫైవ్ డేస్ వరకే ఉంటాయి. స్టాక్ మాత్రం గ్యారంటీ ఉండదు, ఫైవ్ డేస్ వరకే ఉంటుంది. ఇది చూడండి, కవర్ ప్యాకింగ్ విత్ క్యాట్లాగ్ వస్తాయి ఇవి. ఇది చూడండి, క్యాట్లాగ్తో సహా వస్తాయి. ప్రైస్ అంటే చాలా షాకింగ్ ప్రైస్ ఇస్తున్నా. ఇది చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఇస్తున్నా. మార్కెట్ ప్రైస్ ఈజీగా మీకు త్రీ ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి. ఓన్లీ టూ నైంటీ వన్కి ఇస్తున్నా. ఇది టూ నైంటీ వన్ ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నా. ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రమే. ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. కొత్త కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ కూడా ఉంటుంది friends. Next item full fancy item ఉన్నాయి. ఇది పట్టులానే మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి, యూనిక్ వెరైటీ ఉన్నాయి. ఇది టోటల్లీ మంచి షోరూమ్ ఐటమ్, షోరూమ్ వెరైటీ ఉన్నాయి. ఇది కామన్ ఐటమ్ కాదు, కామన్ షాప్స్లో దొరకదు ఇది. చూడండి, దీనిది ఇది కొంగు, ఫుల్ డిజిటల్ ప్రింట్తో కొంగు ఉన్నాయి. దగ్గర నుంచి చాలా బ్రైట్, చాలా రిచ్ ఉన్నాయి ఇవి. దీనిది చూడండి, ఇది జాకెట్, ఫుల్ ప్లెయిన్ జాకెట్ వచ్చి జరీ బార్డర్ ఉంటాయి ఇవి. ఫుల్ హెవీ మోడల్ ఉన్నాయి ఇవి. ఇంకా ఈ ప్యాటర్న్ అయితే టోటల్లీ మంచి యూనిక్. చూడండి ఫ్రెండ్స్, దీనిది ఇది చూడండి, శారీ ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉంది ఆల్ ఓవర్ ఇది. ఇంకా ఇది ఫుల్ జరీ బార్డర్ ఉంటాయి ఇవి, చాలా రిచ్ ఉంటాయి. ఒరిజినల్ పైన ఉన్నాయి ఇది, చాలా నీట్ ఉన్నాయి. బట్ట మాత్రం చాలా సాఫ్ట్, చాలా కంఫర్టబుల్ క్లాత్ ఉన్నాయి ఇవి. ఇంకా ఈ ఐటమ్ మాత్రం చూడండి, టోటల్లీ షోరూమ్స్లోనే దొరుకుతాయి ఇది. ఇట్లాంటి ఐటమ్, ఇట్లాంటి వెరైటీ ఒరిజినల్ ఉన్నాయి మీకు. మంచి వాషబుల్ ఐటమ్ ఉంటాయి. దీనిలో మీకు తక్కువ రేట్ది క్వాలిటీ తీసుకుంటే కలర్స్ కూడా పోతాయి, దాంతోనే కస్టమర్ది కంప్లైంట్ కంప్లైంట్ కూడా వస్తాయి. ఇట్లా మంచి క్వాలిటీ పైన మంచి ఆఫర్ ఇస్తున్నా, మంచిగా సేల్ చేసి మీరు కూడా కంటిన్యూ కస్టమర్కి మళ్ళీ పిలవాలి. అట్లా క్వాలిటీ కస్టమర్ది మన దగ్గర చెప్పిన ముందు వచ్చేస్తుంది కస్టమర్ ఒక్కసారి తీసుకున్నా కూడా. దీనిది కూడా ప్రైస్ రేంజ్ మార్కెట్ది ఈజీగా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి ఈ క్వాలిటీది. ఓన్లీ ఫోర్ ఫార్టీ నైన్కి ఇస్తున్నా ఇది, ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నా. ఛాలెంజింగ్ ప్రైస్ అంటే ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రమే ఉన్నాయి ఇది కూడా. చూడండి friends, next item, next variety, full weightless fabric పైన మంచి డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ వెరైటీ ఉన్నాయి. ఇది కూడా ఫుల్ వెయిట్లెస్ అంటే చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి ఇవి. వెయిట్లెస్లా కూడా మంచి క్వాలిటీ, మంచి వెరైటీ ఉంది. చూడండి ఇది దీనిది ఇది కొంగు, కొంగుకి మంచి ఫ్యాన్సీ టజల్స్ కూడా వస్తాయి ఇవి. దీనిది చూడండి, ఇది శారీది బార్డర్ కూడా చూడండి, మంచి డిఫరెంట్ యూనిక్ బార్డర్ ఉన్నాయి ఇవి. ఫ్లవర్ బార్డర్ వచ్చి ఉన్నాయి, ఫుల్ డిజిటల్ ప్రింట్తో బార్డర్ ఉన్నాయి. ఇది ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉంటాయి. ఇది బట్టా మాత్రం కూడా మంచి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి. ఇంకా దీనిది జాకెట్ కూడా చూడండి, మంచి యూనిక్ ఐటమ్, యూనిక్ డిజైన్ ఉన్నాయి ఇవి. ఫుల్ హెవీ మోడల్ ఉన్నాయి చూడండి. ఇది ఫుల్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి సీక్వెన్స్ ఉంటాయి ఇవి. బట్టా మాత్రం మంచి కంఫర్టబుల్ పైన ఉంటాయి. ఇంకా బూటా కూడా ఉంటాయి ఆల్ ఓవర్ ఇది బార్డర్ వచ్చి. దీనిది చూడండి, సిక్స్ పీస్ మ్యాచింగ్ వస్తాయి ఇవి. సిక్స్ పీస్ కూడా చూడండి, మంచి టాప్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇంకా చాలా బ్రైట్ లుక్ ఉన్నాయి కలర్ కూడా చూడండి.
దీనిది ఇలాగే six piece matching. Price range మార్కెట్ది three ninety five plus three ninety five వరకే ఉంటాయి. ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నాం, ఓన్లీ త్రీ ఫిఫ్టీ వన్కి ఇస్తున్నా ఇది, ఓన్లీ త్రీ ఫిఫ్టీ వన్. చూడండి friends, next item next variety సిల్క్లో ఉన్నాయి, మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇంకా చాలా యూనిక్ ఐటమ్, యూనిక్ డిజైన్ ఉన్నాయి. ఇది ఇవి చాలా లాభం ఐటమ్ ఉన్నాయి మన కస్టమర్కి. చూడండి దీన్ని కొంగు ఫుల్ డిజిటల్ ప్రింట్తో సూపర్ ఉన్నాయి, దగ్గర నుంచి చాలా బ్రైట్, చాలా రిచ్ ఉన్నాయి. దీన్ని చూడండి జాకెట్, జాకెట్ కూడా చూడండి మంచి డిఫరెంట్ ప్యాటర్న్ ఉన్నాయి. జాకెట్ కూడా బార్డర్ కలర్ కాంబినేషన్లో మనకి జాకెట్ వచ్చి full digital print and zari border ఉన్నాయి. ఇంకా శారీ డిజైన్ మాత్రం చూడండి చాలా అంటే చాలా రాయల్ ఉన్నాయి. ఇంకా full function wear heavy item ఉన్నాయి ఇవి, ఇంకా చాలా డిఫరెంట్. ఇంకా ఇవి కూడా మనకి షోరూమ్ వెరైటీ, కామన్ షాప్స్లో దొరకదు, కామన్ వెరైటీ కాదు. జరీ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయి. ఇది ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. సిల్క్లో కూడా మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ పైన ఉంటాయి, మంచి యూనిక్ ప్యాటర్న్, యూనిక్ వెరైటీ ఉన్నాయి. మన కస్టమర్కి చాలా లాభం ఐటమ్ ఉన్నాయి ఇది. చూడండి ఇది దీనిది ఎనిమిది పీస్ వస్తాయి. ఎనిమిది పీస్ కూడా చూడండి మంచి కూల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇంకా చాలా రాయల్ లుక్ ఉన్నాయి. చూడండి అన్ని టాప్ కలర్స్ ఉన్నాయి. దీనిది కూడా మార్కెట్ ప్రైస్ అయితే త్రీ నైంటీ ఫైవ్ వరకే ఉంటాయి ఇవి, three ninety five plus three ninety five వరకే ఉంటాయి. షాకింగ్ ప్రైస్ ఇస్తున్నా ఇది కూడా ఆషాడం స్పెషల్ sale only two ninety నైన్కి ఇస్తున్నా ఇది, టూ నైంటీ నైన్. చూడండి friends, next item full showroom variety, heavy item ఉన్నాయి ఇది కూడా. ఇంకా ఇది కూడా మన కస్టమర్కి చాలా లాభం ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా మనకి కామన్ షాప్స్లో దొరకదు, కామన్ వెరైటీ కూడా కాదు ఇది. చూడండి దీనిది ఇది కొంగు, కొంగుకి కూడా మీకు సపరేట్ కొంగు ఉంటాయి, ఫ్యాన్సీ టజల్స్ కూడా ఉంటాయి. దీనిది చూడండి ఇది జాకెట్, జాకెట్ కూడా చూడండి మంచి డిజైనర్ జాకెట్ ఉన్నాయి టోటల్. ఇది ఫుల్ ప్రింట్ ఉంటే చూడండి ఇది ఇది ఫుల్ జరీ ఉంటాయి, జాకెట్కి కూడా బార్డర్ వచ్చి జరీ ఉంటాయి. ఇది చూడండి శారీ డిజైన్ మాత్రం ఫుల్ హెవీ మోడల్ ఉన్నాయి, హెవీ లుక్ ఉన్నాయి. బార్డర్ కూడా చూడండి ఇది eleven to twelve inch border ఉన్నాయి. ఇంకా జరీ కూడా చూడండి చాలా నీట్గా ఉన్నాయి, మీకు ఒరిజినల్ జరీ పైన ఉన్నాయి. ఇది కాపీ వస్తే మీకు ఇంత మంచి రిచ్గా రాదు, ఇంత షైనింగ్ కూడా రాదు. ఇది ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉన్నాయి. ఇంకా బట్ట మాత్రం చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి. ఇంకా దీనిలో మన కస్టమర్కి చాలా బెనిఫిట్ ఐటమ్ ఉన్నాయి. ఇది సెవెన్ డిజైన్స్ ఉంటాయి చూడండి, సెవెన్ డిజైన్స్ కూడా వేరే ఉంటాయి. ఇవి చూడండి వెరైటీ వైజ్ మనకి ఒక డిజైన్లో సెవెన్ పీస్ ఎయిట్ పీస్ తీసుకుంటే సింగిల్ అవుతుంది అది. ఇది సెవెన్ డిజైన్స్ కలిపి మీకు డిఫరెంట్ ఉన్నాయి. ఇవి సెవెన్ పీస్ వస్తాయి క్యాట్లాగ్లో మనకి.
ఇది దీనికి క్యాట్లాగ్ రాదు, జస్ట్ బాక్స్ వచ్చి కవర్ ప్యాకింగ్ ఉంటాయి. దీనిది ప్రైస్ రేంజ్ మార్కెట్ది అయితే ఎయిట్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి. ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నాను, only seven seventy seven, only triple సెవెన్కి ఇస్తున్నా ఇది. చూడండి friends, next item next variety మంచి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి. ఇది కూడా జార్జెట్ క్లాత్ పైన ఉన్నాయి. మంచి ఐటమ్, మంచి వెరైటీ ఉన్నాయి ఇది. ఇవి ఆన్లైన్ ట్రెండింగ్ డిజైన్ ఉన్నాయి, ఇంకా బాగా డిమాండెడ్ ఐటమ్ ఉన్నాయి ఆన్లైన్లో అయితే. చూడండి దీనిది ఇది కొంగు మంచి రిచ్ ఉంటాయి, మంచి ఫాయిల్ ఉంటాయి, ఫాయిల్లో కూడా మంచి స్ట్రాంగ్ ఫాయిల్ ఉంటాయి. ఇది దీనిది చూడండి, ఇది జాకెట్. జాకెట్ కూడా చూడండి మంచి సాటిన్ బార్డర్ వచ్చి ఇంకా ఫాయిల్ ఉంటాయి. ఇవి షైనింగ్ మంచి యూనిక్ డిజైన్, యూనిక్ వెరైటీ ఉన్నాయి. ఇంకా ఇది ఆన్లైన్ అయితే బాగా డిమాండెడ్ ఐటమ్ ఉన్నాయి, బాగా ఫాస్ట్ మూవింగ్ సేలింగ్ ఉన్నాయి ఆన్లైన్ అయితే. దీనిది చూడండి, ఇది ఫుల్ సాటిన్ అండ్ రెయిన్బో జరీ ఉంటాయి బార్డర్. ఇది ఫుల్ సాటిన్ బార్డర్ ఉన్నాయి, ఇంకా ఫుల్ ఇది డిజిటల్ ప్రింట్ ఉంటాయి బ్యాక్గ్రౌండ్ది, షైనింగ్ది ఫాయిల్ ఉంటాయి. ఇంకా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి, మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఉంటాయి. దీనిది చూడండి కలర్ మ్యాచింగ్ అయితే మంచి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇంకా ఇట్లాంటి ఐటమ్ మనకి ఈ కలర్ కాంబినేషన్లో ఈ ప్యాటర్న్స్ చాలా తక్కువ వస్తాయి. ఇవి చాలా రేర్ మోడల్ ఉన్నాయి, మంచి యూనిక్ డిజైన్, యూనిక్ వెరైటీ ఉన్నాయి ఇవి. ఇవి కూడా మంచి లాభం ఐటమ్ ఉన్నాయి, క్వాలిటీ మాత్రం సూపర్ ఉన్నాయి. మన కస్టమర్కి అయితే చాలా అంటే చాలా తక్కువ రేట్కి ఇస్తున్నాం. మార్కెట్ ప్రైస్ ఈజీగా మీకు three ninety five, three eighty five వరకే ఉంటాయి. ఓన్లీ ట్రిపుల్ త్రీకి ఇస్తున్నాం, త్రీ థర్టీ త్రీ ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ ఇది ఫైవ్ డేస్ మాత్రమే, ఓన్లీ ఫైవ్ డేస్. చూడండి friends, next item bandhani special, మంచి యూనిక్ డిజైన్. ఇవి ఆన్లైన్ అయితే బాగా డిమాండెడ్ ఐటమ్, డిమాండెడ్ డిజైన్ ఉన్నాయి. చూడండి దీనిది ఇది జాకెట్, సపరేట్ జాకెట్ ఉంటాయి. దీనిది చూడండి ఇది కొంగు, సపరేట్ కొంగు ఉంటాయి. ఇవి మంచి డిజిటల్ ప్రింట్, చాలా రిచ్ ఉంటాయి ఇవి. శారీ డిజైన్ కూడా చూడండి ఆల్ ఓవర్ మంచి. ఇది అయితే ఆన్లైన్ డిమాండెడ్ ఐటమ్, ఆన్లైన్ అయితే బాగా అంటే బాగా డిమాండ్ ఉన్నాయి ఈ ఐటమ్ది. ఇవి కూడా చూడండి బార్డర్ కూడా మంచి నీట్గా ఉన్నాయి, మంచి రిచ్గా ఉన్నాయి. ఇది ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉంటాయి, డిజిటల్. ఇది చూడండి డబల్ బార్డర్ వస్తాయి ఇవి, multi shade border, zari border. దీనిది కూడా బట్టా మాత్రం మంచి సాఫ్ట్ ఉంటాయి ఇవి. సిల్క్లో కూడా మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇంకా ఇది కూడా చాలా లాభం ఐటమ్ ఉంది మన కస్టమర్కి. చూడండి ఇది అన్నీ ఇది మనకి బ్రైట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇంకా బాందినీలా ఇవి చాలా స్పెషల్ ఐటమ్ ఉన్నాయి. ఆన్లైన్ అయితే బాగా బాగా అంటే బాగా డిమాండెడ్ ఐటమ్ ఉన్నాయి. మార్కెట్ ప్రైస్ ఈజీగా ఇది మీకు త్రీ ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి. ఓన్లీ త్రీ not వన్కి ఇస్తున్నాయి ఇది, ఓన్లీ త్రీ not friends. మంచి హెవీ ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా ఫుల్ పార్టీ వేర్ ఐటమ్ ఉన్నాయి. Totally unique design, unique variety ఉన్నాయి ఇది కూడా. ఇవి యాక్చువల్ స్ప్రే ప్రింట్ పైన వస్తాయి, మంచి డిజైన్, మంచి క్వాలిటీ పైన ఉన్నాయి. చూడండి ఇది దీన్ని చూడండి, కొంగుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి ఇవి. బట్టా మాత్రం చాలా కంఫర్టబుల్, చాలా సాఫ్ట్, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి. ఇది ఫుల్ కంఫర్టబుల్ చూడండి. ఇది బట్ట ఓపెన్ చేస్తేనే అర్థమవుతుంది క్వాలిటీ మాత్రం. ఇది ఇవి ఫాయిల్ ఏముండదు దీనిలో, ఫుల్ స్ప్రే ప్రింట్ ఉంటే డిజిటల్ ప్రింట్ ఉంటాయి ఇవి. బట్ట మాత్రం చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, చాలా మెత్త అంటే మెత్త క్లాత్ ఉన్నాయి ఇవి. మంచి యూనిక్ డిజైన్, యూనిక్ వెరైటీ ఉన్నాయి. ఇది కూడా జాకెట్ కూడా చూడండి, ఇది సేమ్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన వస్తాయి. ఇది కూడా jacket full thread and sequence ఉంటాయి చూడండి. ఫుల్ సీక్వెన్స్ హెవీ ఉంటాయి, బూటా ఉంటాయి. మంచి డిజైనర్ కాంబినేషన్, బుటీక్ ఐటమ్ ఉన్నాయి ఇవి. కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, చాలా చిన్న సెట్ ఉన్నాయి ఇది. ఇంకా చాలా రాయల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి చూడండి. ఇది ఫుల్ రాయల్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. మంచి డిఫరెంట్ వెరైటీ, డిఫరెంట్ ఐటమ్ కూడా ఉన్నాయి ఇవి. దీనిది మార్కెట్ ప్రైస్ అయితే three ninety five, three seventy five వరకే ఉంటాయి ఫైనల్ ప్రైస్. ఇది కూడా షాకింగ్ ప్రైస్కి ఇస్తున్నా, ఓన్లీ త్రీ థర్టీ నైన్కి ఇస్తున్నా, ఇది త్రీ థర్టీ నైన్. చూడండి friends, next item full heavy item ఉంది, ఫుల్ ఫంక్షన్ వేర్ ఐటమ్, చాలా హెవీ మోడల్, చాలా డిఫరెంట్ ప్యాటర్న్ ఉన్నాయి. ఇది కూడా మనకి షోరూమ్ వెరైటీ ఉన్నాయి చూడండి. కొంగు మంచి హెవీ రిచ్ కొంగు ఉన్నాయి, ఫ్యాన్సీ టజల్స్ కూడా ఉన్నాయి కొంగుకి. ఇది దీనిది చూడండి, జాకెట్ కూడా స్పెషల్ డిజైన్ ఉంది చూడండి. ఇది దీనిది ఇది full digital print, full sequence ఉంటే బార్డర్ వస్తాయి కింద పైన మనకి. శారీ డిజైన్ కూడా చూడండి, మంచి టాప్ డిజైన్ ఉన్నాయి, టాప్ వెరైటీ ఉన్నాయి. ఇవి కూడా full digital print, sari all over zero sequence ఉంటాయి. ఇవి కూడా చూడండి, జరీ బార్డర్ ఉంటాయి, పైన కింద మనకి సేమ్ బార్డర్ ఉంటాయి చూడండి. ఇది బట్ట మాత్రం మంచి కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ పైన ఉంది, సాఫ్ట్ బట్ట ఉంటాయి, చాలా కంఫర్టబుల్ ఉంటాయి. కామన్ వెరైటీ కాదు, కామన్ షాప్స్లో దొరకదు. ఇది కూడా షోరూమ్ వెరైటీ, షోరూమ్ ఐటమ్ ఉంది. సిక్స్ పీస్ వస్తాయి బండల్లా, compulsory six piece set to set తీసుకోవాలి. సిక్స్ పీస్ చూడండి ఇట్లా వస్తుంది. దీనిది ప్రైస్ రేంజ్ మార్కెట్ది ఈజీగా ఫైవ్ హండ్రెడ్ ప్లస్ ఉంటాయి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ వన్కి ఇస్తున్నాను, ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నాను. ఫైవ్ డేస్ మాత్రమే ఉన్నాయి, ఫైవ్ డేస్ లోపలే మీకు స్టాక్ అయిపోతుంది. హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ తీసుకోండి, నచ్చితే తొందరగా బుక్ చేయండి. చూడండి friends, next item, next variety full georgette fabric పైన ఉన్నాయి. ఇది మంచి ఐటమ్ ఉన్నాయి, ఇంకా చాలా డిమాండెడ్ డిజైన్ ఉన్నాయి. ఇది కూడా చూడండి, దీనికి ఇది కొంగు, కొంగుకి కూడా చూడండి మంచి డిజిటల్ ప్రింట్, చాలా బ్రైట్ ఉన్నాయి. దీనిది చూడండి సపరేట్ ఇది జాకెట్ ఉంటే ఫుల్ సెల్ఫ్ డిజిటల్ ప్రింట్ ఉంటే ఆల్ ఓవర్, ఇంకా బార్డర్ కూడా వస్తాయి కింద. శారీ డిజైన్ మాత్రం చాలా అంటే చాలా డిఫరెంట్ డిజైన్ ఉన్నాయి, ఇంకా చాలా డిమాండెడ్ డిజైన్ ఉన్నాయి. బార్డర్ కూడా చూడండి, ఫుల్ థ్రెడ్ వీవింగ్ బార్డర్ ఉంటే, ఇది ఫుల్ డిజిటల్ ప్రింట్ ఉంటే, ఫ్యాబ్రిక్ మాత్రం మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటే, ప్రింట్ కూడా మంచి నీట్ డిజిటల్ ప్రింట్ ఉంటాయి. దీనిది చూడండి సిక్స్ పీస్ వస్తాయి. సిక్స్ పీస్ కూడా చూడండి, వైట్ బ్యాక్గ్రౌండ్ పైన మీకు ప్రింట్ కలర్ చేంజ్ వచ్చి ప్రింట్ కలర్ కాంబినేషన్కి బార్డర్ వస్తాయి. దీనిది కూడా ప్రైస్ రేంజ్ అయితే ఈ ఫ్యాబ్రిక్ ఈ క్వాలిటీది మార్కెట్ త్రీ ఫిఫ్టీ ప్లస్ ఉంటాయి. ఓన్లీ మన కస్టమర్ బెనిఫిట్ కోసం మూడు వందల పదిహేను రూపాయలకి ఇస్తున్నాం, త్రీ వన్ ఫైవ్ ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నాం. సూపర్ క్వాలిటీ ఉన్నాయి, ఈజీగా మీరు ఫైవ్ ఫిఫ్టీ టు సిక్స్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు.
చూడండి friends, next item, next variety full party wear item ఉన్నాయి. ఇది కూడా పార్టీ వేర్లా కూడా మంచి డిఫరెంట్ ఐటమ్, డిఫరెంట్ వెరైటీ ఉన్నాయి. ఇవి totally boutique item, boutique variety ఉన్నాయి. చూడండి, దీన్ని కొంగుకి కూడా మంచి హెవీ జాలర్తో సహా ఉన్నాయి ఇవి. శారీ డిజైన్ కూడా చూడండి, ఫుల్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి ఇవి. ఇవి కాపీ కూడా వస్తాయి మార్కెట్లో దీనిది. ఇది మంచి క్వాలిటీ పైన ఉన్నాయి, వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి. క్వాలిటీ మాత్రం ఇది ఓపెన్ చేస్తేనే అర్థమవుతుంది. చూడండి, ఇది చూడండి, ఫాయిల్ ప్రింట్ కూడా ఫుల్ స్ట్రాంగ్ ప్రింట్ ఉంటాయి ఇవి. ఇవి కూడా చూడండి, ఫాయిల్ వచ్చి ఉంటాయి ఇవి. డిజైన్ మాత్రం ఆల్ ఓవర్, ఫ్యాబ్రిక్ మాత్రం మంచి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, మంచి మల్టీ షేడ్ శారీ ఉన్నాయి, డిఫరెంట్ బుటిక్ ఐటమ్ ఉన్నాయి. దీనిది కూడా చూడండి, జాకెట్ మాత్రం మంచి హైలైట్ జాకెట్ ఉన్నాయి, ఫుల్ డిజైనర్ ప్యాటర్న్తో వచ్చింది. ఇది full sequence and thread work వచ్చి ఉంటాయి. ఇది కూడా మంచి వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ పైన ఉంటాయి. ఇది ఫుల్ కట్ వర్క్ వచ్చి ఉన్నాయి, మంచి డిజైనర్ ఐటమ్, డిజైనర్ వెరైటీ ఉన్నాయి. దీనిది కూడా చూడండి, ఇది సిక్స్ పీస్ వస్తాయి, సిక్స్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, టాప్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. ఇంకా ఐటమ్ మాత్రం కామన్ ఐటమ్, కామన్ వెరైటీ కాదు, full boutique item, designer item ఉన్నాయి ఇవి. ఇవి చూడండి, మార్కెట్ ప్రైస్ ఈజీగా four four ninety five, four seventy five plus ఉంటే ఓన్లీ ఫోర్ ట్వంటీ ఫైవ్కి ఇస్తున్నా. ఇది ఫోర్ ట్వంటీ ఫైవ్ ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నా, హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ తీసుకోండి. చూడండి friends, next item full weightless పైన మంచి యూనిక్ డిజైన్, యూనిక్ వెరైటీ ఉన్నాయి. ఇది ఫుల్ మల్టీ కలర్ శారీ ఉన్నాయి. ఇవి మల్టీ కలర్ శారీ అయితే మన కస్టమర్స్ చాలా రిక్వైర్మెంట్ ఉన్నాయి. చూడండి, ఇది multi colour sari, full digital ప్రింట్తో కొంగు ఉన్నాయి, మంచి హెవీ జాలర్ కూడా ఉన్నాయి. దీనిది చూడండి, ఇది jacket separate digital print, full rainbow zari ఉంటాయి. ఇంకా కాంట్రాస్ట్ జాకెట్ ఉన్నాయి కదా, అట్లానే శారీ షేడింగ్ చూడండి, మల్టీ షేడ్ శారీ ఇది. మల్టీ షేడ్ కూడా మంచి హెవీ లుక్ ఉన్నాయి. ఇది సెమీ పార్టీ వేర్కి కూడా పనికి వస్తాయి. శారీ బ్యాక్గ్రౌండ్ మొత్తం చూడండి, ఫుల్ రెయిన్బో జరీ ఉంటాయి. ఇంకా ఫుల్ జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి. ఇది శారీ మొత్తం ఇది మల్టీ షేడ్ ఉన్నాయి, బట్టా మాత్రం కూడా మంచి జార్జెట్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి. ఇవి చూడండి, ఇది మల్టీ షేడ్ శారీస్ ఉంటాయి ఇవి. దీనిది యాక్చువల్ చాలా డిమాండెడ్ ఐటమ్ ఉంది ఆన్లైన్ అయితే. ఫుల్ ఓపెన్ చేస్తేనే అర్థమవుతుంది దీని శారీ లుక్. మల్టీ షేడ్ ఇది ఓపెన్ చేసినా ఎట్లా ఉంటున్నాయి అట్లానే మల్టీ షేడ్స్ ఉన్నాయి ఇవన్నీ. దీనిది కూడా మార్కెట్ ప్రైస్ అయితే త్రీ ఫిఫ్టీ వరకే ఉంటాయి, లాస్ట్ త్రీ ఫార్టీ ఫైవ్ వరకే ఉంటాయి. ఛాలెంజింగ్ ప్రైస్కి ఇస్తున్నాను, స్పెషల్ ఆషాఢం సేల్ బట్టి ఓన్లీ టూ నైంటీ టూకి ఇస్తున్నాను, two ninety two challenging price ఉన్నాయి. ఈజీగా మీరు ఫోర్ ఫిఫ్టీ టు ఫైవ్ హండ్రెడ్కి సేల్ చేసుకోవచ్చు. అండి ఫ్రెండ్స్, నెక్స్ట్ ఐటమ్ సిల్క్లో ఉన్నాయి, మంచి ఫ్యాన్సీ ఐటమ్ ఉన్నాయి. ఇది కూడా మంచి డిఫరెంట్ ఐటమ్ ఉన్నాయి, ఇంకా చాలా హెవీ ఐటమ్, షోరూమ్ వెరైటీ ఉన్నాయి. చూడండి, ఇది కొంగు, ఇది ఫుల్ వేసుకోస్ ఉంటాయి కొంగులో ఇది. ఇంకా డిజిటల్ ప్రింట్, ఇది ఫుల్ ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి.
దీనిది చూడండి, ఇది జాకెట్ ఫుల్ వేసుకోస్ ఉంటాయి లైనింగ్ ఇవి. ఇంకా గ్యాప్ బార్డర్ కూడా వస్తాయి జాకెట్కి. శారీ డిజైన్ కూడా చూడండి, మంచి రాయల్ డిజైన్ ఉన్నాయి, రిచ్ డిజైన్ ఉంది. బార్డర్ కూడా చూడండి ఫుల్ నీట్గా ఉంటాయి ఇవి. ఇది కూడా full digital print, sari all over full waistcoat line ఉంటాయి ఇవి. బట్ట మాత్రం మంచి చూడండి సాఫ్ట్ ఉంటాయి, చాలా అంటే చాలా కంఫర్టబుల్ ఫ్యాబ్రిక్ పైన ఉన్నాయి. దీన్ని చూడండి, ఇది సిక్స్ పీస్ వస్తే సిక్స్ కలర్ కూడా చూడండి చాలా బ్రైట్ చాలా రిచ్ కలర్స్ ఉన్నాయి ఇవి. ఇట్లాంటి ప్యాటర్న్లో ఇట్లాంటి కలర్స్ చాలా తక్కువ వస్తాయి, ఇవి చాలా రేర్ మోడల్. దీనిది ప్రైస్ మార్కెట్ది four fifty four forty five వరకే ఉంటాయి. ఓన్లీ త్రీ నైంటీ నైన్కి ఇస్తున్నాయి ఇది. ఓన్లీ ఫైవ్ డేస్ మాత్రమే ఛాలెంజింగ్ ప్రైస్. ఇంకా ఇది ఛానల్కి కూడా సబ్స్క్రైబ్ చేయండి, హండ్రెడ్ పర్సెంట్ బెనిఫిట్ తీసుకోండి. కొత్త కొత్త అప్డేట్స్ వస్తూనే ఉంటాయి, అప్డేట్స్ వస్తూనే హండ్రెడ్ పర్సెంట్ మీకు తొందరగా అప్డేట్ కావాలంటే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు వీడియోలో అయితే ఎంతవరకు అయితే అంతవరకే ట్రై చేసి చూపిస్తున్నా. హండ్రెడ్ పర్సెంట్ టైం ఉంటే విజిట్ చేయండి, విజిట్ చేస్తే మీ బెనిఫిట్ ఉంటాయి. చాలా కస్టమర్ అయితే అన్న ట్వంటీ థౌసండ్ టెన్ థౌసండ్ అనుకొని వచ్చిన యాభై వేలు లక్ష రూపాయల పైన బిల్ చేసి పోయినారు. టైం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ విజిట్ చేయండి. టైం లేకపోతే కూడా మీరు ఆన్లైన్లో కూడా నమ్మకంతో తీసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా మనం మీరు స్క్రీన్ షాట్ పంపించినాక అవైలబుల్ ఉంటేనే ఆర్డర్ తీసుకుంటా, లేకుంటే లేదు ముందు చెప్పేస్తా. ఒకటి చూపి ఒకటి పంపించి అట్లా లేదు మన దగ్గర. పాత కస్టమర్కి అయితే తెలుసు. ఇంకా నాకు దేవుడి గిఫ్ట్ ఉంది, మా కస్టమర్స్ నా మీద నమ్మకం చేసి ఆన్లైన్ పైన యాభై వేలు లక్ష రూపాయలు వేస్తున్నారు. అయితే నాకు దేవుడి గిఫ్ట్, నేను కూడా అట్లనే కస్టమర్కి నమ్మకంతో బిజినెస్ చేస్తున్నా. ఏది ఉంటే అవైలబుల్ ఆర్డర్ తీసుకుంటా, లేకుంటే లేదు చెప్పేస్తా హండ్రెడ్ పర్సెంట్. ఇంకా కొత్త వ్యూవర్స్ కోసం ఈ భయం ఉంటే కదా దాని గురించి ఇది చెప్తున్నా. ఇంకా all over India one side కూడా మన కస్టమర్కి చిన్న బిజినెస్ చేసిన వాళ్ళకి హెల్ప్ ఉంటే, ఇంకా కొన్ని కస్టమర్కి భయం ఉంటే ఒక సెట్ తెప్పించి క్వాలిటీ కూడా చూసి నెక్స్ట్ టైం బల్క్ ఆర్డర్ ఇవ్వచ్చు. నేను రెండు కలిపి పెట్టిన అందుకే చిన్న బిజినెస్ చేసిన వాళ్ళకి హెల్ప్ అవుతుంది. ఇంకా భయం ఉన్న కస్టమర్కి క్వాలిటీ చూసి నెక్స్ట్ టైం బల్క్ ఆర్డర్ ఇస్తారు. All over India one side అయినా కొరియర్ ఉంది. సింగిల్ శారీ సేల్ ఉండదు మన దగ్గర. సింగిల్ శారీ గురించి కాల్ చేయొద్దు ప్లీజ్, చాలా బిజీ ఉంటాం మేము. నెక్స్ట్ వెరైటీ నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ అప్డేట్ ఇస్తా. Thank you so much.